ఘట్కేసర్ మున్సిపాలిటీ స్థానిక కౌన్సిలర్ కొమ్మకోని రమాదేవి మహిపాల్ గౌడ్ ఆధ్వర్యంలో ఎన్ఎఫ్సి నగర్ రెండవ వార్డులో కమ్యూనిటీ హాల్ వద్ద ఏర్పాటు చేసిన వార్డు సభలో chairperson Molli Pavani Jangaiah Yadav, vice chairman Palugula Madhavareddy, commissioner Chandrasekhar, ward officer manager Venkatareddy, S I Sekhar sir, R I Sairam, ward incharge Sandeep, ward committee సభ్యులు మాజీ వార్డు మెంబర్ వడ్లకుంట శివయ్య, రెండవ ward president B R S Janagama Yadagirirao, social media C Raj Nagaraju, Sajala Chandupatla Gudem B J P మండల ఉపాధ్యక్షులు వారు మహిపాల్ రెడ్డి, సల్లా శివ, శశికళ, మహిళలు, పెద్ద కాలనీ వాసులు, పెద్దలు, లబ్ధిదారులు పాల్గొన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరికి పథకాలను అందజేయాలి. పెన్షన్, రేషన్ కార్డ్స్, ఇందిరమ్మ ఇండ్ల పంపిణీ నిరంతర ప్రక్రియ అని ప్రభుత్వం చేపట్టాలి అని చెప్పడం జరిగింది.
మన ఘట్కేసర్ మున్సిపాలిటీలో ఇందిరమ్మ ఇల్లు మరియు రేషన్ కార్డులకు సంబంధించి లిస్టు జారీ చేయడం జరిగింది. ఈరోజు ఒకటో వార్డు నుంచి ఇలా ఒకటో వార్డు నుంచి ఆరో వార్డుల వరకు ఇరవై ఒకటి తారీఖు నాడు ఎవరైతే ఎలిజిబుల్ అయినారో రేషన్ కార్డులో దానికి సంబంధించిన లిస్టు ప్రతి వార్డులో ఇవ్వడం జరుగుతుంది. ఇలా ప్రస్తుతం మనం రెండో వార్డు కౌన్సిలర్ రమాదేవి వార్డులో ఉన్నాం. ఆ కమిషనర్ గారు మరి రమాదేవి గారు ఇక్కడ వచ్చి ఆ కమిషనర్ పర్యవేక్షించడం జరుగుతుంది. ఇక్కడ మొత్తం టోటల్గా వచ్చినాయి పద్నాలుగు రేషన్ కార్డులు ఎలిజిబుల్ అయిన వాళ్ళకి వచ్చినాయి. ఒకవేళ ఎలిజిబుల్ కానులు ఎవరైనా ఉంటే కూడా మళ్ళీ కూడా అప్లికేషన్ ఇచ్చి ఎలిజిబుల్ కానులు మళ్ళీ అప్లికేషన్ కూడా చేసుకోవచ్చు. ఎవరికైతే ఇల్లు లేదో వాళ్ళ ప్లాట్ ఉండి ప్లాట్ ఉండి ఇల్లు లేదనుకో వాళ్ళకి ఏదైతే ఉన్నాయో వాళ్ళకు కూడా ఎలిజిబుల్ లిస్ట్ అనేది వచ్చింది. ఆ ఇందిరమ్మ ఇల్లుల ఎవరైనా ప్లాట్ లేదు మరి ఇల్లు కూడా లేదనుకో మళ్ళీ కూడా అప్లికేషన్ చేయడము మనకి ఇక్కడ అప్లికేషన్ తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మనకి ఇక్కడ వీలు కాలే ఇవాళ మేము ఎవరు రాలేరు అనే పరిస్థితులు ఉంటే కూడా రేపు మున్సిపల్ ఆఫీస్ వచ్చి కూడా మళ్ళీ అప్లికేషన్ చేసుకో లేదా ఉందని చెప్తే మున్సిపల్ ఆఫీస్లో కూడా ఈ మూడు రోజులు మనం ఎక్కడైనా అప్లికేషన్ చే చేసుకోవచ్చు. అదేవిధంగా మనకు మొత్తము ఇలా మున్సిపాలిటీ రేషన్ కార్డ్ మన రేషన్ కార్డ్స్ మొత్తం రెండు వందల ఇరవై ఒకటి ఎలిజిబుల్ అయినాయి. దాంట్లో ఎలిజిబుల్ అయిన వాళ్ళకి ఇలా లిస్టు చదవడం జరుగుతుంది. ప్రతి వాళ్ళ ఏ వాళ్ళ ఏ వార్డులో ఎన్ని వచ్చినాయి, ఇవాళ ఒకటి నుంచి ఆరు వార్డులు అయినాయి, రేపు తొమ్మిది నుంచి పదిహేను వార్డులు అయితే పన్నెండు వార్డులు అయితే తర్వాత ఆరు వార్డులు నెక్స్ట్ మూడు విడతలుగా ఆరు ఆరు వార్డులు మూడు రోజులు చేయడం జరుగుతుంది. దాంట్లో వచ్చిన వాళ్ళు ఎవరైతే ఎలిజిబుల్ అప్లికేషన్ చేసుకోరు మాకు రాలేదని చింతించవద్దు. ఎందుకంటే ఇక్కడ పక్షపాతం లేకుండా కాంగ్రెస్ కూడా మరి పక్షపాతం లేకుండా జరపాలని మేము బీఆర్ఎస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే వాళ్ళు మేము ఇష్టం వచ్చినట్టు చేసుకుంటామంటే కూడా కుదరదు, పబ్లిక్ ఊరుకోరు. ఎందుకంటే నిన్న కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడుతూ మేము చెప్పిన వాళ్ళకే అవుతున్నాయని నేను మా రమక్క కూడా పేపర్ స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. మేము చెప్పిన వాళ్ళకే మరి ఇందిరా మిల్లు వస్తాయి, మేము చెప్పిన వాళ్ళకే రేషన్ కార్డులు వస్తాయి అనేది పద్ధతి కాదు. ఇక్కడ ఎవరి మీద కక్షలు కక్షపూరితం చేయకండి. అందరికీ సమన్వయంగా అందరు ప్రజలు మన ప్రజలు అనుకుంటూ మన మన గవర్నమెంట్లో గవర్నమెంట్ అతీతంగా పార్టీలకు అతీతంగా మన గవర్నమెంట్లో ఉన్నారని చెప్పేసి ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలని కోరుకుంటూ కోరుకుంటూ తెలియజేస్తున్నాం.
గౌరవనీయులైన వైస్ చైర్మన్ మాధవ పలుగుల మాధవరెడ్డి అన్న గారికి నా యొక్క నమస్కారాలు. ఇక్కడికి వచ్చేసిన నా వార్డు ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నేను గత పదేళ్లుగా నేను ప్రజాసేవలో సర్వీస్ చేస్తున్నాను. పదేళ్ళు పేరెంట్స్ కమిటీగా చేశాను. ఇప్పుడు పదేళ్ళు రాజ రాజకీయంగా ఫస్ట్ వార్డ్ నెంబర్, ఇప్పుడు కౌన్సిలరు. నేను చాలా రోజుల నుంచి వీళ్ళ రేషన్ కార్డుల కోసం కూడా వార్డ్ నెంబర్ ఉన్నప్పుడు కూడా రాని వాళ్ళకి అందరికీ దగ్గరుండి అప్లికేషన్స్ తీసుకొని వాళ్ళందరికీ వచ్చేలా చేసిన రోజులు ఉన్నాయి. అందరికీ తెప్పించాను నా వార్డ్ మెంబర్ టైంలో. ఇప్పుడు కూడా నేను గత ఐదేళ్ల నుంచి కూడా చాలా మంది పెట్టుకుంటున్నారు, రాలేదు. ఇప్పుడు ఈ ప్రక్రియను పూర్తి అమలు చేయాలని కోరుకుంటున్నా. అంటే అక్కడొకరికి అక్కడొకరికి ఇస్తే ఏమైతుందంటే వాళ్ళు చాలా బాధపడతారు. అందరు అర్హులే, కాలనీలో ఉన్న వాళ్ళంతా రెంటర్స్కే ఉంటారు, చాలా మంది అర్హత ఉన్నోళ్ళే ఉన్నారు. వాళ్ళు విసుగు చెందుతున్నారు, ఎన్నిసార్లు పెట్టుకోవాలి, ఎన్నిసార్లు ఈ అప్లికేషన్లు నింపాలి, ఇక ఎప్పటికీ మాకు వస్తుంది అనే నిరాశ నిస్పృహకు లోనవుతుర్రు. అది కాకుండా గవర్నమెంట్ని ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, పార్టీలకు అతీతంగా ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చూడకుండా అర్హులైన అందరికీ ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిజానికి ప్రజల మీద కక్ష కట్టకండి. ప్రజలు అందరికీ ప్రజలే, నీకు ఓటేస్తారు, నాకు ఓటేస్తారు, అందరికి ఓటేస్తారు. ఎవరు మంచి పని చేస్తే వాళ్ళకు ఓటే ఓటేసే విధంగా ఉంటారు. కానీ మీద తీర్చుకోనికి ప్రయత్నించకండి. పార్టీ పరంగానే ఇస్తాము అని నిన్న చెప్తున్నారు, కానీ అది సబబు కాదు. నేను చెప్తున్నాను, ఎందుకంటే ప్రతి ఒక్కరికి పార్టీలకు అతీతంగా ఇవ్వడమే ఇది న్యాయము. ప్రజలకు న్యాయం చేయాలి. అన్ని సంక్షేమ పథకాలు ఎన్నో చెప్పారు, వందల మాటలు చెప్పారు, మేము ఇవి ఇస్తాము అవి ఇస్తాము అని ఓట్లు దండుకున్నారు. కానీ ఈ పనుల కాడికి వచ్చేసరికి ఒక్క పని అయితే లేదు. ఎవరికి వస్తున్నాయో ఎవరికి పోతున్నాయో మాకు సంబంధం లేకుండా, కౌన్సిలర్లకు సంబంధం లేకుండా, ఎవరికి ఏం సంబంధం లేకుండా సంక్షేమ వచ్చిన వాళ్ళు కూడా ఎవరో మూలకున్నోళ్ళకి వచ్చినట్టు చేస్తున్నారు. అది కరెక్ట్ పద్ధతి కాదు అని కోరుకుంటున్నా. అందరికి అర్హులైన వాళ్ళందరికీ ఇక్కడ ఉన్న వాళ్ళకు తెలుసు ఎవరు అర్హులు ఎవరు అర్హులు కారు అనేది మాకు తెలుసు. సంప్రదించి వీళ్ళు అర్హులా కాదా అనేది సంప్రదించి డిసైడ్ చేయాలని కోరుతున్నా. ప్రతి ఒక్కరికి వచ్చే విధంగా నిరంతర నిరంతర ప్రక్రియలు పెట్టండి. ఇది ఒకరి రోజుతో ఆగిపోయేది కాదు. ఇప్పుడు పెట్టినామంటే అయిపోయే పని కాకుండా ఏదైనా నిరంతర ప్రక్రియ ఉండాలి. ఆ విడో పెన్షన్స్ విడో పెన్షన్స్ పెట్టుకుంటారు, భర్త చనిపోయిన వాళ్ళకి ఒక ఉపాధి, వాళ్ళకి ఇంతవరకు పెన్షన్స్ ఇవ్వట్లేదు. మరి ఇరవై ఐదు వందల ఉప ఇస్తామని చెప్పారు ఆ గృహజ్యోతి అని, ఏమి అమలు చేస్తలేరు. ఇప్పటికే అర్థమైపోతుంది. ప్రజలకు కూడా నిరాశ ఏర్పరుస్తున్నారు. ఇప్పటికైనా మేల్కొని ఆ ప్రభుత్వము ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.